నమస్కారం, welcome to JTV news.
ఈరోజు సైదాపురం గ్రామ పంచాయతీలో శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయ కమిటీ మరియు గ్రామ ప్రజలందరూ, అలాగే అక్కడ ఉన్న పూజారులు కూడా ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ఇక్కడ సమావేశం అవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు 22వ తారీఖు నుంచి, అంటే అక్టోబరు 22వ తారీఖు నుంచి మనకి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. ఈ కార్తీక మాసం అనేది మహాశివుడికి ఎంతో ప్రీతివంతమైన నెల కాబట్టి మన సైదాపురం మండలం సైదాపురం సిద్ధుల కోనలో వెలసి ఉన్న శ్రీ సిద్ధేశ్వర స్వామికి మనం నిత్య పూజలు జరుగుతున్నప్పటికీ కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు మనం చేస్తాం. ఇవన్నీ కూడా 4 సోమవారాలు అయినటువంటి అక్టోబర్ 27వ తారీఖు, అలాగే నవంబరు 3, నవంబర్ 10, నవంబర్ 17, 4 వారాలు ఎంతో విశిష్టమైన పూజలు శ్రీ సిద్ధేశ్వర స్వామి కోనలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించి మనం ఎలా చేయాలి, భక్తులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి తాగునీటి సౌకర్యం కానివ్వండి, అన్నదానాలు కానివ్వండి, మిగతా సౌకర్యాలన్నీ కూడా, రోడ్డు సౌకర్యం కానీ ఎక్కడా ఇబ్బందులు జరగకుండా ఉండడానికి మనందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. దీనిలో భాగంగా పోయిన సంవత్సరం ఏదైతే మనం లాభ నష్టాలు లేదా మనకి ఎంత వచ్చింది, కమిటీ తరఫున దేవస్థానానికి మనం నిత్య అవసరాల కోసం, నిత్య పూజల కోసం ఎంత ఖర్చు పెట్టామని చూసినట్లయితే మనకి వసూళ్ల రూపంలో 1,82,263 రూపాయలు పోయినసారి వస్తే, అంటే ఉండి ఆదాయం కావచ్చు, టెంకాయల ద్వారా కావచ్చు, లడ్డు పాటల ద్వారా కావచ్చు, మనకు దాతలు ఇచ్చిన డబ్బులు కూడా కావచ్చు, ఇవన్నీ కలిపి మనకు వచ్చిన డబ్బులు 1,82,263 రూపాయలు. అయితే మనం ఖర్చులు కానీ ఒకసారి చూసినట్లయితే ఈ ఖర్చుల్లో అంటే శ్రీ స్వామివారికి ప్రతిరోజు నిత్య సేవలు కావచ్చు, అక్కడ క్లీనింగ్ కావచ్చు, లేదా ఏదైనా ఇబ్బందులు ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చినప్పుడు వాటన్నిటికీ ఖర్చులు ఒకసారి చూసినట్లయితే 2,03,215 రూపాయలు అయింది. అంటే కమిటీ నుంచి ఇంకా కూడా 20,952 రూపాయలు మనం ఖర్చు పెట్టడం జరిగింది పోయినసారి ఖర్చులు చూస్తే. దీనితో పాటు అసలు ఇప్పటి వరకు అంటే మన కమిటీ 2022 ఆగస్టు నెలలో ఫామ్ అయిన తర్వాత నుంచి శ్రీ సిద్ధేశ్వర స్వామి అకౌంట్లో కొంత మిగులు ఆ అకౌంట్లో వేసిన డబ్బులు చూసినట్లయితే వివిధ అకౌంట్లలో మొత్తం కలిపి 14,866 ఒకటి, 37,000 రూపాయలు ఒకటి, 1,83,000 రూపాయలు ఇప్పటి వరకు అకౌంట్లో ఉంది. దగ్గర దగ్గర 2.5 లక్ష శ్రీ సిద్ధేశ్వర స్వామి డబ్బులు అకౌంట్లోనే పెడుతూ కమిటీ ఎక్కడ కూడా వాటిని తాకకుండా ఈ టెంకాయల ద్వారానో లేకపోతే భక్తులు ఇచ్చే డొనేషన్స్ ద్వారానే స్వామికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా, భక్తులకు కూడా ఎక్కడ ఇబ్బంది జరగకుండా జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో కూడా, అంటే రాబోయే కార్తీక మాసంలో కూడా భక్తులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా కమిటీ సభ్యులందరూ కూడా అక్కడే ఉండి భక్తులకు అలాగే దేవుడికి అన్ని విధాలుగా మనం అక్కడ ఉండి అన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నామని కోరుకుంటున్నాం. ఈరోజు మనం ముఖ్యంగా ఇక్కడ అసెంబ్లీ అయింది జరగబోయే కార్యక్రమాలు ఎలా జరగాలి, ఒకటి భక్తులు ఇబ్బంది కలగకుండా, రెండోది టెంకాయకి సంబంధించిన, అంటే ప్రతి సంవత్సరం మనం టెంకాయ పాట పెట్టడం అనేది ఆనవాయితీ. ఇది ఈ దీపావళి నుంచి రేపు దీపావళి వరకు, అంటే ఒక సంవత్సరం కాలం పాటు ఎవరైతే ఈ టెంకాయల పాట పాడుకుంటారో వాళ్ళు అక్కడ టెంకాయలు పెట్టుకునే అవకాశాన్ని మనం కల్పిస్తాం. టెంకాయలు ఎవరైతే పాడుకుంటారో వాళ్లే ప్రమిదలు, పూజ సామాన్లకు సంబంధించి వాళ్లే పాడుకోవాల్సిన ఇది ఉంటుంది. అలాగే లడ్డుకు సంబంధించింది, లడ్డుకి ఎప్పుడో పురాతన కాలం నుంచి చేస్తున్నారు కాబట్టి వాళ్ళని అలానే కంటిన్యూ చేస్తూ ఉన్నాం. కావాలనంటే బడ్జెట్ 70 లక్షలు అడుగుతున్నారు ఒకటి. రెండోది సిమెంట్ రోడ్డు వేయాలా, తార్ రోడ్డు వేయాలా? సో అది కూడా మ్యాక్సిమం మనం ట్రై చేస్తున్నాం, అది అవుతుంది కూడా అనుకుంటాను. ఎంపీ నిధుల్లో చేయాలా లేదా ఎమ్మెల్యే నిధుల్లో చేయాలా అనేది తొందరలో చేయడానికి మనం ప్రయత్నిస్తాం. కమిటీ తరఫున పెయింటింగ్స్ అన్నీ వేయించాము, అలాగే ఎలక్ట్రికల్ ప్రాబ్లం లేకుండా చేస్తాం, వాటర్ కింద నుంచి పైకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ఇంకా మెయిన్ రోడ్డుకున్న అటువైపు ఇటువైపు కర్పూర చెట్టు ఏవైతే ఉన్నాయో అవి కొట్టాలి. గుడి దగ్గర అంతా అయిపోయింది, అవి వారంలో చేయించేస్తాం, అవి చేయించేస్తాం. పోయినసారి 1,00,000 రూపాయలు పోయింది. ఇప్పటివరకు ముగ్గురు మాత్రమే 10,000 10,000 10,000 లెక్కన డిపాజిట్ చేయడం జరిగింది. ఆదిలక్ష్మి గారు గొలగమూడి నుంచి, ప్రకాష్ గారు కనుపూరు నుంచి, ఆయన ఫోన్పే చేశారు, ఫోన్లోనే పాడుతానని చెప్పారు. మణి గూడూరు నుంచి 10,000 డిపాజిట్ చేయడం జరిగింది. సో మనం ఏం చేస్తామంటే పోయినసారి 1,00,000 రూపాయలు కాబట్టి ఇప్పుడు స్టార్టింగ్ మనం పాడే పాటని 60,000 రూపాయలతో స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. దేవుడి పాట 60,000 రూపాయలతో స్టార్ట్ చేసి 60,000కి పైన ఎవరు ఇష్టపడినా వాళ్ళు పాడుకోవచ్చు. ఒకటి. ఎవరైతే పాడుతారో వాళ్ళు 50% అమౌంట్ ఈరోజు కట్టాలి, 50% అమౌంట్ ఈరోజు కట్టాలి. పూజ సామాన్లన్నీ మీరే, ఓకేనా? సో మనం ఒక ఏదైతే ఆ కిట్ ఉందో దాన్ని 60 రూపాయల కంటే 50 రూపాయల నుంచి 60 రూపాయలకి కమిటీ గ్రామ ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. విడి టెంకాయ లేదు కదా, ప్యాకెటే కదా. ఇంకా
ఇంకా అయితే 50.
విడికాయ 40 రూపాయలు పెట్టుకున్నాం. విడికాయ అయితే మరి చిన్నవి తేకూడదు. తిరుమలలో చూసేవాళ్ళు ఇస్తున్నారు చిన్నవి, అట్లా వేయకూడదు. 90,000. మీరు ఫస్ట్ టైం కదమ్మా.
సైదాపురం గ్రామ పంచాయతీలో శ్రీ సిద్ధేశ్వర స్వామి కమిటీ గ్రామ పెద్దలు మరియు పూజారులందరూ కూడా ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ఈరోజు మనం టెంకాయలకు సంబంధించిన పాటని ఈరోజు పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ముగ్గురు ఈ యొక్క టెంకాయల వేలం పాటలో ముగ్గురు ఆదిలక్ష్మ గారు, ప్రకాష్ మరియు మణి ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా డిపాజిట్ మనకి చేశారు. శ్రీ సిద్ధేశ్వర స్వామి వారి పాట 60,000 రూపాయలతో స్టార్ట్ అయితే శ్రీ ఆదిలక్ష్మ గొలగమూడి నుంచి 90,000 రూపాయలకు టెంకాయల పాటను పాడుకోవడం జరిగింది. ఆమె ఈ దీపావళి నుంచి రేపు సంవత్సరం దీపావళి వరకు ఈ టెంకాయలు మన సిద్ధేశ్వర స్వామి కొండలో అమ్ముకోవడానికి ఈ టెంకాయలతో పాటు మిగిలిన పూజా సామాన్లు కూడా ఆమె మాత్రమే అమ్ముకోవాలని కమిటీ నిర్ణయించడం జరిగింది. సో టెంకాయ సెట్ ఏదైతే ఉంటుందో అది 60 రూపాయలు, విడి టెంకాయ అయితే 40 రూపాయలు. మించకుండా భక్తులకి అమ్మవలసిందిగా మనం పాడిన శ్రీ ఆదిలక్ష్మి గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు అమ్మడానికి ఒప్పుకున్నారు. అలాగే ప్రతి సంవత్సరం ఆనవాయితీగా లడ్డుకి సంబంధించి పాలవారి లోకేష్ గారు 5,116 రూపాయలు శ్రీ స్వామివారికి సమర్పించడం జరిగింది. వాళ్ళు కూడా లడ్డుని 100 గ్రాముల లడ్డుని 20 రూపాయలు, 250 గ్రాముల లడ్డుని 50 రూపాయలకి అమ్మవలసిందిగా కమిటీ నిర్ణయించడం జరిగింది.